మన తండ్రిని దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నామములో కృప, కనికరము, సమాధానము, ప్రేమ, వాత్సల్యత మనందరి పట్ల దేవుడు సమృద్ధిగా కుమ్మరించునుగాక. ఒకసారి దేవుని ఆలయంలో ఉన్న మనమంతా కూడా సజ్జులై ఉన్నామని ఎరిగి, దేవుని ఆత్మ, దేవుని ఊపిరి, దేవుని యొక్క ఉనికి మనం కలిగి ఉన్నామని ఎరిగి, ఒకసారి చేతులు పైకెత్తి దేవునికి గళమెత్తి స్వరమెత్తి ఒకసారి ఉద్యమంగా ఉన్న వాళ్ళంతా కూడా చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్దాం. మరొకసారి గళమెత్తుదాం. హల్లెలూయా. దేవుడు మనల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆయన మెండైన కృప మన మీద నిత్యము కుమ్మరించును గాక. ఆమేన్. 48వ కీర్తన కోరహు కుమారులు చక్కగా పాడారు. వారు రచించింది అని కాదు, కానీ యాక్చువల్లీ దీని బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది. ఒక్కొక్క వ్యాఖ్యానకర్త అంటాడు, ఇది హిజ్కియా టైంలో రాయబడింది. ఈ మూడు కీర్తనలు 47, 48, 49 దాని యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి రాయబడిందని వ్యాఖ్యానకర్త అంటుంటాడు. రైట్, ఏదేమైనా ఈ కీర్తన గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ఒకానొక పట్టణం ఉంది. ఆ పట్టణం పేరు ఏ పట్టణం అది? యెరూషలేం పట్టణం. ఆ పట్టణం పేరు యెరూషలేం పట్టణం. దాంట్లో ఏమున్నదంటే ఒక దేవుని యొక్క పరిశుద్ధ నివాస స్థానం అనేటువంటి దేవుని సన్నిధి ఆ యెరూషలేం పట్టణంలో ఉంది. ఆ యెరూషలేము పట్టణం గురించి వివరిస్తూ అంటున్నాడు, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమునందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడనై ఉన్నాడు. యెహోవా ఏ పట్టణమందు అయితే ఉంటాడో, యెహోవా ఏ యొక్క పర్వతమందు ఉంటాడో అది బహు విలువైనదిగా ఉంటుంది, బహు కీర్తనీయంగా ఉంటుంది. సపోజు మనం పాత నిబంధన గ్రంథంలో దేవుడు యెహోవా దేవుడు సీయోను అనగా సీను అరణ్యంకి వచ్చినప్పుడు సినాయి పర్వతం మీద దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు, సినాయి పర్వతం మీద ఆ యెహోవా దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటాడు, హలో, నేను ఈ పర్వతం మీద నేను వచ్చి నీతో మాట్లాడుతున్నప్పుడు ఈ పర్వతం చుట్టూ ఎవరు దగ్గర రాకూడదు, ఈ పర్వతం చుట్టూ ఎవరు దగ్గర రాకూడదు. ఒకవేళ దగ్గరికి వస్తే కనుక ఏమవుతారో తెలుసా? చనిపోతారు, చనిపోతారు. చూద్దామండి, 2 రోజుల గ్రంథము తీద్దామండి ఒకసారి, తీయండి ఒకసారి. అది నిర్గమకాండము 19 అధ్యాయం తీయండి. నిర్గమకాండము 19, 12, 13. నిర్గమకాండము 19, 12, 13.
నీవు చుట్టూ ప్రజలకు ఎల్లను ఏర్పరచి,
నేను ఈ పర్వతం మీదకి వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? నేను ఈ పర్వతం మీద సమీపించినప్పుడు, మోషే, మోషే, నా ఇల్లు అంతట్లో నమ్మకస్తుడైనటువంటి మోషే, నువ్వేం చేస్తావో తెలుసా? నేను ఎప్పుడైతే ఈ పర్వతం మీద నేను అడుగు పెడతానో, నా నివాసం ఎప్పుడైతే ఉంటుందో, చదమ్మా,
మీరు ఈ పర్వతం ఎక్కవద్దు,
మీరు ఈ పర్వతాన్ని ఎక్కద్దు, దాని అంచును ముట్టుకోవద్దు, భద్రము సుమి, ఈ పర్వతము చుట్టూ,
దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమి. ఈ పర్వతము చుట్టూ ముట్టు ప్రతివానికి, ఈ పర్వతము ముట్టు ప్రతివానికి
అమ్మా, ఈ పర్వతాన్ని ముట్టు ప్రతి వారికి, అంటే ఎవరైతే పర్వతాన్ని తాగుతారో, ఎవరైతే ఈ పర్వతాన్ని ముడతారో ఏమైపోతారు?
మరణశిక్ష తప్పక విధింపబడవలెను.
మరణశిక్ష తప్పక విధించబడవలెను. చూడండి ఎంత కఠినమైన ఆజ్ఞ. దేవుడు ఆ పర్వతం మీద ఎప్పుడైతే ఆయన సమీపించాడో అందరికీ, జనులందరికీ అంటున్నాడు, ఈ సర్వభూమి నాదే కదా. ఈ సర్వభూమి పైన వచనాల్లో ఉంటుంది అది. ఈ సర్వభూమి అసలే నాదే కదా, ఇదంతా కూడా. నేను ఆకాశమందున్న దేవుణ్ణి ఈ పర్వతం మీదకి నేను అడుగు పెడుతున్నప్పుడు ఎలా ఉండాలో తెలుసా? నువ్వు నేను భయపడుతూ వణుకుతూ ఆ కింద అంటాడు, మీరు నన్ను కనుక సమీపించవలసి వస్తే కనుక మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. అది ఆ పర్వతం, అది పర్వతం అంటేనే. ప్రియమైన దేవుని జనాంగమా, ఇది యేసు ప్రభువు అంటే యెహోవా దేవుడు అలనాడు సొలొమోను గారి ద్వారా ఆలయం కట్టించినప్పుడు సేమ్ యాజ్ it is. అక్కడ మోషే ఆ గుడారం కూడా అంతేనండి. గుడారాన్ని ముట్టుకున్నప్పుడు ఉజ్జి ఏమైపోడమ్మా కదా, వాళ్ళు బండి మీద తీసుకుని వస్తున్నారు దేవుని మందసాన్ని. ఉజ్జా అలాగ పడి ఉరుగుతుందని ముట్టుకున్నాడు, మరణం పొందాడు. అనగా మనకి ఏమర్థం అవుతుంది? ఈ యొక్క యెహోవా సన్నిధి, యెహోవా పర్వతం, యెహోవా పట్టణము ఎక్కడైతే ఉందో అక్కడ ఆయన కీర్తి ఉంటుంది, ఆయన ప్రభావం ఉంటుంది. దాని జోలికి ఎవరు వెళ్ళడానికి అవకాశం లేదు. అక్కడ ఏం జరుగుతుందంటమ్మా, చదువు ఒకసారి 2వ వచనం 48:2. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోటు నుంచబడి సర్వభూమికి సంతోషకరంగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని పర్వతం ఎప్పుడైతే ఉందో, దేవుని సన్నిధి ఎక్కడైతే ఉందో అక్కడ సర్వభూమి కూడా సంతోషంగా ఉంటది. దేవుని సన్నిధి ఉన్న చోట సంతోషం ఉంటది. యెరూషలేము పట్టణము, యెరూషలేము దేవాలయము ఉన్న చోటు ఎలా ఉందంటే, ఆ ప్రాంతము ఎలా ఉందంటే ఆ టైంలో అసలు దరిదరుపు రావడానికి అవకాశం లేదు. సొలొమోను గారు దేవాలయం కట్టిన తర్వాత యుద్ధాలు జరగలేదు. 40 సంవత్సరాలు చాలా నెమ్మదిగా ఆయన కాలంలో యుద్ధాలు చేసినట్టుగా ఉండదండి. దావీదు మహా యుద్ధాలు చేసి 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 తన చేతుల్ని రక్తంతో నింపేసుకున్నాడు, కానీ సొలొమోను గారు ఆ యొక్క కుమారుడు దేవాలయం కట్టాడేమో, ఆ యొక్క సుందరమైన దేవాలయాన్ని యెరూషలేము పట్టణం మీద దాన్ని నిర్మించిన తర్వాత దాని జోలికి అసలు ఎవరు రాలేకపోయారంటండి. కిందంటే రాజులు అంటే చూడండి ఒకసారి, రాజులు ఏం చేస్తారు? రాజులు 4వ వచనం, రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి, వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయరి. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని సన్నిధి కనుక ఉంటే అక్కడ సర్వభూమికి సంతోషం ఉంటుంది. రెండోది, దేవుని సన్నిధి ఆ పట్టణం మీద, ఆ పర్వతం మీద, ఆ యొక్క దేవాలయంలో ఉన్నప్పుడంట రాజులు అందరూ కూడుకుని వచ్చారు. ఏంటి ఈ యొక్క పట్టణం యొక్క విశిష్టత ఏంటి? ఈ దేవాలయ విశిష్టత ఏంటి? షేబాదేశ ప్రాణి రాలేదా అమ్మా? వచ్చిందా లేదా? షేబాదేశ ప్రాణి నేను చూచిన దానికన్నా, నేను చూచిన దానికన్నా, నేను వినిన దానికన్నా చాలా ఎక్కువగా కనపడుతుంది. నేను విన్నది కొంచెమే, కానీ నేను ఇక్కడికి వచ్చి చూసేది చాలా గొప్పగా ఉంది. ఆ దేవాలయాన్ని చూసింది, ఆ పట్టణాన్ని చూసింది, ఆ ప్రకారాలు చూసింది. నిజంగా ఆ దేవాలయం ఆ టైంలో ఆ దేవాలయము యెరూషలేము పట్టణం మీదకి ఏ రాజు కూడా దండెత్తి రావడానికి సాహసించలేదంటండి. అందరూ కూడా ఆ సొలొమోను రాజుకి దాన్ని ఏంటంటే ఆ కప్పం చెల్లించేవారిగా ఉండేవారు.
అనగా ఏంటంటే పన్ను చెల్లించేవారుగా ఉండేవారు. మా జోలికి రావద్దు, నీకు కావలసిన పన్ను మేము చెల్లిస్తాం, నీ దేవుడు గొప్పవాడు అని చెప్పేసి సొలొమోను రాజుకి ఎంతమంది అంటే సుమారు ఒక్కొక్క రాజు ఒక కుమార్తెని ఇచ్చేసి, ఒక్కొక్క రాజు కుమార్తెని ఇచ్చేసి వారి రాజ్యాలను కాపాడుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్దామండి హల్లెలూయా. లేకపోతే 700 ప్లస్ 300 ఎలాగవుతుంది అది? భార్యలు అవ్వదు కదా అసలే. రైట్. ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే రాజులు, ఆ రాజులు అంటే దేవుని సన్నిధి అక్కడ ఉంది కాబట్టి దాన్ని ముట్టడానికి, దాన్ని తాకడానికి, దాని మీద దండెత్తడానికి, దాని మీద యుద్ధం ప్రకటించడానికి ఎవరికి కూడా సాహసం చేయలేకపోయారు. స్తోత్రం చెప్దాం, స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే ఏ రాజు భ్రమ వచ్చారు ఏంటి దీన్ని, ఏంటి అసలు దీని అంతు చూద్దాం, యెరూషలేం పట్టణాన్ని అంతు చూద్దాం, యెరూషలేం యొక్క నగరాన్ని అంతు చూద్దాం. ఇది ఏంటంటే ఎక్కడి నుంచో వలస వచ్చారు వీళ్ళు, ఎక్కడో ఐగుప్తు నుంచి వచ్చారు వీళ్ళు, ఇక్కడ ఒక రాజ్యాన్ని స్థాపించారు. ఏంటి జరుగుతుందని చెప్పేసి చాలామంది రాజులు వచ్చారు. కానీ ఏ రాజు దాన్ని తాకలేకపోయాడు, ఏ రాజు దాన్ని ముట్టలేకపోయాడు, ఏ రాజు దాన్ని చూసి ఆశ్చర్య భ్రమపడి అలసిపోయి ఎలాగా మరి అంటది ఈ జర్నీలో ఒక వేసి అంటది రాహాబని వేసి, మా గుండెలు చాలా భయంకరంతో ఉన్నాయి, మీరు వస్తుంటే మీరు రావడం చూసి మేము అని ఆవిడ సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. అటువంటి రాజ్యాన్ని, అటువంటి దేవాలయాన్ని, అటువంటి పట్టణాన్ని కలిగి ఉన్నటువంటి ఆ దేశము, ఆ పట్టణము, ఆ దేవాలయముని ముట్టడానికి, తాకడానికి, దాని గురించి కామెంట్ చేయడానికి ఎవ్వరూ సరిపోలేదు. అది ఆ తరపున సొలొమోను తర్వాత అంటారు, సొలొమోను తర్వాత రాజులు, తర్వాత రాజు, తర్వాత రాజులు, తర్వాత రాజులు. ఓకే, మరి అనొచ్చు ఇప్పుడు ప్రజెంట్ సార్ ఏంటంటే సార్ మరి ఇప్పుడు అలా ఉందా, దాన్ని అక్కడ ఇంకా అలాగే ఉందా అంటే, ఓ ప్రియమైన దేవుని జనాంగమా, దాని గురించి అది ఒక్కొక్కసారి పట్టణం కాల్చబడింది, ఒకసారి పట్టణము ఆ గోడలు కూల్చబడ్డాయి. వై? ఎందుకు ఆ పట్టణము లేకపోతే దేవాలయం? ఎందుకంటే వారు దేవుణ్ణి విసర్జించారు, వారు దేవుణ్ణి దూరంగా ఉంచారు. అన్య దేవతల చుట్టూ లేకపోతే ఇతర దేవతల చుట్టూ వారు నమస్కరించారు. కాబట్టి దేవుడు ఆ దేవాలయాన్ని పడగొట్టడానికి అనుమతించాడు. ఈరోజు ఈ కీర్తన ద్వారా నువ్వు నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని యొక్క పట్టణము, దేవుని యొక్క సన్నిధి ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ఎవరు రాలేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఇంతకీ నూతన నిబంధనలకు వచ్చినప్పటికీ దేవుని ఆలయము, దేవుని సన్నిధి అనగా ఎవరు, అనగా ఏంటి, దేనికి సాదృశ్యంగా ఉంది?
కొత్త నిబంధన వచ్చినవాడికి మన హృదయమే దేవుని ఆలయం. ఈ కీర్తన ద్వారా ఏం నేర్చుకున్నాం? రైటే, యెరూషలేం పట్టణంలో ఒక దేవాలయం సుందరంగా ఉంది, దాని పునాదులు, దాని యొక్క కట్టడము, దాని యొక్క ఆకారము, దాని అందచందాలు వెరీ ఎక్సలెంట్. దాని దేవుడి దగ్గరికి ఎవరు రావట్లేదు, ఏ రాజులు తాకలేకపోతున్నారు, ఏ యుద్ధాలు లేవు, రైట్. అయితే నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు అంటున్నాడు, నా దేవాలయము ఏంటంటే నీ హృదయమే నా దేవాలయము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ హృదయములో, ఈ హృదయం అనే దేవాలయములో దేవుడు, ఏ హృదయంలో దేవుడైతే ఉంటాడో, ఎవరు ఆ దేవుణ్ణి హృదయంలోనికి ఆహ్వానిస్తారో, ఈ దేవాలయానికి ఆ దేవుణ్ణి ఆహ్వానిస్తారో వాళ్ళని ఎవరు కూడా తాకడానికి సరిపోరు. స్తోత్రం చెప్దాం. అర్థమైందండి? ఈ హృదయం అనే దేవాలయంలో దేవుని సన్నిధి కనుక ఉంటే నీ మీదకి యుద్ధాలు రావు, నీ మీదకి శత్రువు రాదు. శత్రువు వస్తుంది కానీ భయపడి చూసి వణికి గజగజలాడుతూ వెనక్కి వెళ్ళిపోతుంది. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న మాటలవి. ఈ హృదయం అనే దేవాలయంలో ఆ యేసయ్య నువ్వు ఆయనను ఆ స్వరక్షకుడిగా అంగీకరించినట్లయితే, నువ్వు కనుక ఆ దేవాతి దేవుణ్ణి నువ్వు ఆహ్వానించినట్లయితే, నీ హృదయంలోనికి అన్య దేవతలను తీసివేసి, అన్ని ఆచారాలను తీసివేసి, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచి నీ హృదయంలో విశ్వాసం ఉంచినట్లయితే నీ మీదకి ఏ రాజు యుద్ధానికి రాడు. స్తోత్రం కలుగును గాక. ఏ రాజు అంటే నీ చుట్టూ ఉన్నటువంటి ఏ శత్రువు కూడా మన మీదకి రావడానికి సరిపోడు. ఎందుకంటే ఆయన, అతడు పరిశుద్ధుడు, ఇతను పరిశుద్ధుడు, ఇతను నమ్ముకున్న దేవుడు యెహోవా దేవుడు, యేసు ప్రభుల వారు. కాబట్టి ఇతని జోలికి ఎవరు రాలేరు అసలే. అది దాని అర్థం అండి. కిందకి మనం వెళ్తున్నప్పుడు ఒక మాట, ఒక మంచి మాట ఉంటుంది. ఒకవేళ వస్తే ఎలా ఉంటుందంట, వాళ్ళకి ఎంత భయం ఉంటుంది తెలుసా? వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడి భ్రమపడి త్వరగా వెళ్ళిపోయారు. వారు అచ్చట నుండగా వణుకును ప్రసవించు స్త్రీ వేదనయు వారిని. హలో, ఆ దేవుడు ఉన్న స్థలం తాకడానికి ఆ వచ్చిన వాళ్ళకి ఎలాగుందంటే, ఒక ప్రసవించే స్త్రీ అంటే ఆ బిడ్డ పుట్టేటప్పుడు స్త్రీ పడే బాధ ఎలా ఉంటుందంటే చచ్చిపోతున్నాను అంటది. బిడ్డను కనేటప్పుడు ఆ తల్లి బాధ, తను చనిపోయి బ్రతుకుతుంది.
అటువంటి బాధ ఉంటుందంట. ఎవరన్నా సరే దేవుణ్ణి కలిగిన వాడి మీదకి ఒకవేళ దండెత్తి ఒక శత్రువు కానీ నీ మీదకి నా మీద కనుక వస్తూ ఉంటే కనుక అవతలోడు యొక్క ఎలా భయపడాలో తెలుసా? ఒక స్త్రీ బిడ్డను కనేటప్పుడు ఎలాగైతే కనుక ప్రసవ వేదన పడుతుందో అదే ప్రసవ వేదన కలుగుతుంది అని దేవాతి దేవుడు ఈ మధ్యాహ్న సమయంలో నీకు నాకు చెప్తున్న మంచి వాగ్దానం. స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు అది దేవాతి దేవుణ్ణి నీ హృదయంలో నీ హృదయాన్ని ఆలయంగా చేసుకుని ఆ దేవుణ్ణి కనుక నీవు రాజుగా దేవుడిగా నీ హృదయంలో ఆహ్వానిస్తే, కింద చూద్దామండి ఒకసారి. మనము వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. అందరు చెప్దాం ఒకసారి, మనము వినినట్టుగానే. అందరు చెప్పండి ఒకసారి, అందరు చెప్పండి. మనము ఏంటి వినినట్టుగానే ఏం చేస్తున్నాం? జరుగుట ఏం చేస్తున్నాం? చూచుచున్నాము. ఒకసారి మనం విన్నాం, దేవుడు ఇలాగే ఇలాగా ఇలా చేస్తాడు, అలా చేస్తాడు, ఇలాగ ఉంటాడు, ఈ ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు, పాపాలను క్షమిస్తాడు, పాపిని కరుణిస్తాడు, లేని ఉన్నట్టుగా పిలిచేవాడు, నూరేండ్లైనా నిత్యజీవం ఇచ్చేవాడు అని విన్న దాన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే కళ్ళారా చూసే భాగ్యం దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్తామండి హల్లెలూయా. ఒకసారి విన్నాడు అబ్రహాం విన్నాడు, నేను ఇస్తాను సంతానాన్ని విన్నాడు. కానీ ఎప్పుడైతే ఆ 99 సంవత్సరాలు లేకపోతే 100 ఇయర్స్ వచ్చినప్పుడు దాన్ని ఆ ఇస్సాకుని ఎత్తుకుని కళ్ళారా చూసి మేము వినట్టుగానే ఈరోజు మేము ఏం చేస్తున్నాం? చూచుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాగ్దానాన్ని రోజు వింటున్నావు నువ్వు. రోజు ప్రతి సండే, ప్రతి ఆదివారం దేవాతి దేవుడు నీతో ఒక మాట పలుకుతూ ఉన్నాడు, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వచ్చిన నీవు నేను ఏం చేస్తుంటే దైవజనులు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం వింటూ ఉన్నాము. ఆ తర్వాత ఆ వాగ్దానాన్ని పట్టుకుని ప్రార్థన చేస్తుండగా దేవుడు మన పట్ల నెరవేర్చినప్పుడు మనం పలకవలసిన మాట అంటే మనం ఈ రోజు ఏం చేస్తున్నాం? చూచుచున్నాము. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. అటువంటి సాక్ష్యము, అటువంటి ఆ వాగ్దానము దేవుడు మనందరి పట్ల నెరవేర్చును గాక. మరొకసారి చదువుదాం ఒకసారి ఆ మాట. మనము వినునట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. కిందకి వెళ్ళిపోదామండి.
దేవా, 9 వచ్చింది, దేవా మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. దేవా నీ నామం ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతో నిండి ఉన్నది. నీ న్యాయ విధులను బట్టి సియోను పర్వతము సంతోషించును గాక, యూదా కుమార్తెలు ఆనందించుదురు గాక. ముందు రాబో తరములకు దాని వివరము మీరు చెప్పినట్లు సియోను చుట్టూ తిరుగుచు దాని బురుజులను, దాని ప్రాకారములను, దాని నగరులలో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, దేవుని సన్నిధి ఎక్కడైతే ఉందో, దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే నడిపించబడుతుందో దాని చుట్టూ తిరగడం అంటే ఏంటంటే, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడమా? అన్నిలు అలాగా చేస్తున్నారండి. చుట్టూ ఈ వాక్యాన్ని పట్టుకుని ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. అది కాదు, దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందడం. అది చుట్టూ తిరగడం అంటే నువ్వు మొక్కుకున్నానండి, చుట్టూ తిరిగితే ఏమొస్తుందమ్మా నీకు? చుట్టూ తిరగడం వల్ల ఏమి రాదు, గుడి చుట్టూ తిరిగితే ఏమి రాదు. కానీ దేవునికి పరిచర్య చేయడం నేర్చుకో, దేవుని సేవలో పాలు పంపులు పొందడం నేర్చుకో. దాని బురుజులను లెక్కించుడి, దాని ప్రాకారం నిదానించి చూడి, దాని నగర్లో సంచరించుడి. నేను ముగిస్తాను. చివరిగా ప్రియమైన దేవుని జనాంగమా, ఒక పట్టణం ఉంది, ఈ యెరూషలేం పట్టణం. ఈ భూమి మీద తర్వాత ఒక పట్టణం ఉంది, అదే పరలోక పట్టణం. దేవునికి స్తోత్రం చెప్దామా? మీకు చూపించిన ఆ పట్టణం సంగతి ఆ ప్రకటన గ్రంథం తీయము ఒకసారి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో ఒకసారి చూస్తే కనుక ఆ పట్టణంలో చూద్దాం ఒకసారి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో చక్కగా ఆ పట్టణం గురించి ఎంత స్పష్టంగా రాయబడి ఉందో, చక్కగా ఆ పట్టణం ప్రతిదీ వివరిస్తూ వివరిస్తూ వచ్చాడు, ప్రతిదాన్ని వివరిస్తూ వచ్చాడు ఆ పట్టణం గురించి. మీరు 9వ వచనం దగ్గర నుంచి వరుసగా చదువుకుంటా వెళితే మీకు చక్కగా కనపడుతూ ఉంటుంది. ఆ పట్టణంలోకి ఎత్తైన, ఆ 12వ వచనం నుంచి, ఆ పట్టణంలోకి ఎత్తైన గొప్ప ప్రాకారము, అసలు ఏంటది? 10వ వచనం చదవండి. ఆత్మవశుని నన్ను ఎత్తైన పర్వతం మీదకి కొనిపోయెను, యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము. దేవునికి స్తోత్రం చెప్దామా? ఏ పట్టణం అది? యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము, దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతం వంటి అమూల్యమును రత్నమును పోలి ఉన్నది ఆ పట్టణము. మీరు వరుస వరుసగా చదువుకుంటే ప్రతి వచనానికి ఆ పట్టణము, ఆ పట్టణము, ఆ పట్టణము, ఆ పట్టణము, ఆ పట్టణము వరుసగా దాని గురించి చివరి వరకు వివరించడండి. ఆ పట్టణం సంగతులు నేను ఇంకా నాకు టైం లేదు, అయిపోయింది. కానీ ఆ పట్టణం ఎలాగుంటుందో అమ్మా అయ్యా, నీవు నేను ఆ పట్టణం చేరుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం చేద్దామా? ఆ పట్టణము 12 గుమ్మాలు, 12 గుమ్మాలు అంటే 12 గోత్రాలు.
12 పునాదులు. 12 పునాదులు అంటే ఆ 12 మంది శిష్యులు. ఒక అంతా కూడా అక్కడ రత్నాలు, వైడూర్యాలు, లేకపోతే బంగారము, శుద్ధ సువర్ణముతో నిర్మించబడి ఉంటుంది. అక్కడ సూర్యుడు ఉన్నాడు. దేవుడే మనకు నిత్యమైన వెలుగుగా నడిపిస్తాడు. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. అటువంటి ఒక నిత్యమైనటువంటి పరిశుద్ధ దేవుడు నివసించే ఒక పట్టణం అంటూ ఉన్నది అని ఈ మధ్యాహ్న సమయంలో మీకు తెలియపరుచున్నాను. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, నువ్వు ఈ లోకంలోనే శాశ్వతం అనుకుంటున్నావు, ఈ లోకపు దేవుళ్ళే నీకు శాశ్వతం అనుకుంటున్నావు. After you death, after you death ఎక్కడికి వెళ్తావు ఒకసారి ఆలోచన చేసుకో. ఆఫ్టర్ you death మనకి ఒక పట్టణం ఉంది, ఒక పరిశుద్ధ పట్టణం ఉంది. అక్కడికి ఇక్కడలాగా సూర్యుడు, చంద్రుడు, అయితే నక్షత్రాలు ఇవన్నీ ఉండవు. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడే నీకు వెలుగుగా ఉంటాడు. నీకు ఆకలి ఉండదు, నీకు దప్పిక ఉండదు. మనము నిత్యము ఆయనతో సహవాసం చేసే భాగ్యం మనకు అందరికీ ఇచ్చునుగాక. రెండు చేతుల పైగా దేవునికి స్తోత్రం చెప్తామండి. చివరి వాగ్దానం, చివరి వాగ్దానం, లాస్ట్ వచనం 48 లాస్ట్ వచనం. ఈ దేవుడు ఏం చేశాడు? సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన నన్ను నడిపించు. చెప్పండి ఒకసారి, ఈ దేవుడు, అందరు ఈ వాగ్దానం చేద్దామా ఈ మధ్యాహ్న సమయంలో? ఈ దేవుడు సదాకాలము నాకు దేవుడై ఉన్నాడు. అందరు చెప్పాలి, ఈ దేవుడు ఎప్పుడు? సదాకాలము ఎవరికి దేవుడై ఉన్నాడు? నాకు దేవుడై ఉన్నాడు. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? మరణం వరకు. అందరు చెప్పాలి, మరణం వరకు నన్ను నడిపించును. అటువంటి దేవుని కృపా సన్నిధి మనకి, మన కుటుంబాలకి, మన సంఘం మీద దేవుడు విస్తరింపచేయను గాక.
అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని. అంబరానికి అంటేలా సంబరాలతో చటాలా, అంబరానికి అంటేలా సంబరాలతో చటాలా, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని.
ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి. ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి. విడుదల కలిగించే శిక్షను తప్పించే, విడుదల కలిగించే శిక్షను తప్పించే యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. అంబరానికి అంటేలా సంబరాలతో చటాల, అంబరానికి అంటేలా సంబరాలతో చటాల, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. దివిజనాలు సమకూరాయి, ఘనస్వరాలు వినిపించాయి. దివిజనాలు సమకూరాయి, ఘనస్వరాలు వినిపించాయి. పరముకు నడిపించే మార్గం చూపించే, పరముకు నడిపించే మార్గం చూపించే యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. అంబరానికి అంటేలా సంబరాలతో చాటాల, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాల. యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని.